Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానైతే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2019 మోడల్ BS4 auto అండి. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. బండికి టైర్లు వచ్చేసి 3 టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఒరిజినల్ పెయింటింగ్తో ఈ బండి అయితే ఉందండి. ఆల్ పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. ఫోర్స్లో అయితే లేవులే కానీ అన్ని పేపర్లు మాత్రం ఉన్నాయి. మీ పేరు మీద కూడా మార్పించుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. బండి అయితే ఒరిజినల్ పెయింట్, ఫుల్ కండిషన్ బండి. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 1,90,000 రూపాయలు చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే కొద్దిగా తగ్గించే అవకాశం ఉంది. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన అడ్డకల్ మండలం, అడ్డకల్ విలేజు, మహబూబ్ నగర్లో ఈ బండి అయితే ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కు సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.